ముగ్గురు కలిసి వస్తాం అంటున్నారు సింగిల్ గా వస్తే చితక బాదుతాం ఇద్దరు వస్తే ఇసిరి కొడతాం ముగ్గురు కలిసి వస్తే జాగ్రత్త ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేవారు యాభై పర్సెంట్ పైనన్నారు ఎంత మంది కలిసి వచ్చినా ఏమీ చేయలే ఈ సందర్భంగా మనవి చేస్తున్నా మొన్న ఒక సభలో అన్నారు అది ఏదో సభ జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధక్ తొక్కపోతే నేను పవన్ కళ్యాణ్ కాదన్నాడు జగన్మోహన్ రెడ్డిని అదపాతానికి తొక్కకపోతే నాది జనసేన బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఇక్కడ ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలనే మనవి చేస్తున్నా ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కుట్రలు కుతంత్రాలు లేనటువంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రుజు మార్గంలో నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకోకుండా ప్రజలకు డబ్బులు అందజేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలో మోసగాలైనటువంటి చంద్రబాబు కావాలో తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాను దయచేసి ఆ ద్రోణ్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమిడియేట్ గా తీసుకోవాలి ఆ ద్రోణ్ ఎవరిదో ఎగురుతుంది దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర ద్రోణ్ ఎవరిదో తీసుకోవాలి దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ అది ఎవరి ప్రమేయం లేకోకుండా పర్మిషన్ లేకోకుండా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి దాన్ని పోలీస్ వేస్తూ యాండ్ అవర్ దట్ డ్రోన్ వితౌట్ పర్మిషన్ సిద్ధ సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు డ్రోన్ ఇమీడియట్లీ ఓకే ఒకే ఒక్క మాట చెప్పి మీ దగ్గర సెలవు తీసుకుంటాను మనలో మన మాట మీరందరూ సిద్ధమేనా మళ్ళీ ఇంకోసారి మనలో మన మాట మీరందరూ సిద్ధమేనా ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి